తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవమైన శ్రీ సమ్మక్క సారలమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మిర్చంపేట గ్రామంలో జాతర ఉత్సవాల మొదటి రోజులో భాగంగా కోయ పూజారులచే బండ దేవతల నుంచి కంకవనాన్ని గ్రామస్తులు, యువకులు, జాతర ఉత్సవ కమిటీ అంగరంగ వైభవంగా డప్పు చప్పుల మధ్య, శివశక్తుల నృత్యాల మధ్య గ్రామ పురవీధుల గుండా కంక వాహనాన్ని తీసుకొచ్చి సమ్మక్క సారక్క గద్దెలపై ప్రతిష్ఠించారు. ఈ వేడుకల్లో గ్రామస్తులు, యువకులు, ప్రజాప్రతినిధులు, జాతర కమిటీ సభ్యులు పాల్గొని కంకవనాన్ని పట్టుకొని ఇక నృత్యాలు చేస్తూ ఆనందోత్సవాల మధ్య గడిపారు. కంకవనం ఉత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ ఓంకార్ యాదవ్ వారి సిబ్బందితో తగు చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ చైర్మన్ ఉయ్యాల అశోక్ గౌడ్, అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉయ్యాల సుమన్ గౌడ్, మాజీ సర్పంచులు పుప్పాల నాగార్జునరావు, సిరికొండ కొమరయ్య, ఎంపీటీసీ గూడెపు జనార్దన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ పోషాల సదానందం, ఇక మాజీ ఉప సర్పంచ్ మూల తిరుపతి, మాజీ ఎంపీటీసీ జాతర కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా ఉదయం ఇక్కడ కొత్తపల్లి నుండి కంకవన మహోత్సవం ప్రారంభమైంది. గ్రామ ప్రజాప్రతినిధులు, తాజాలు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని కంకవనాన్ని గద్దెల కాడికి తీసుకుపోయి ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం 4 గంటల సమయంలో పసుపు కుంకుమ మహిళా మనులు, మహిళా మూర్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. రేపు ఉదయం పైడిద్దరాజు సరళమ్మ గద్దెల వద్దకు తీసుకుపోవడం జరుగుతుంది, ప్రతిష్ఠించడం జరుగుతుంది. రేపు అదే రోజు నైట్ 10 నుండి 12 గంటల మధ్యలో సమ్మక్క తల్లి గంగాదేవి బండల నుండి మానేరు వాగు నుండి గద్దెలకు తీసుకువచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ రోజు నైట్ నుండే మొక్కులు ప్రారంభమవుతాయి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయ.